ప్రేమ విలువైన పదం. ప్రేమించబడటం చాలా గొప్ప విషయం అంటారు చాలామంది. మారుతున్న కాలంతో ప్రేమ విలువ తగ్గుతూ వస్తుంది. కేవలం సుఖం కోసం మాత్రమే ప్రేమను అడ్డం పెట్టుకొని చాలామంది ఈ కాలంలో శరీర సుఖం తీర్చుకుంటున్నారు. తప్పుదోవలో నడుస్తున్నారు. ఒకరిమీద ఒకరికి మోజు తీరిపోయాక ముఖం చాటేస్తున్నారు. ఈ మధ్య ఇలాంటి చాలా సంఘటనలు చాలానే చూస్తున్నాం. ఇప్పుడు మనం చెప్పుకునే స్టోరీ కూడా ఇలాంటిదే. కర్ణాటకలోని హాసన్ జిల్లాలోని హోలెనరస్పూర్కి చెందిన మహేష్, తేజస్వినిలు కాలేజీ రోజుల నుంచి ప్రేమించుకున్నారు. వీరి ప్రేమను పెద్దలకు చెప్పి పెళ్లితో ఒక్కటవ్వాలి అనుకున్నారు. ఇరు కుటుంబాల్లోని పెద్దలకు వీరి ప్రేమ గురించి చెప్పారు. కానీ పెద్దలు పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో పెద్దలను ఎదిరించి మరీ మహేష్, తేజస్వినిలు పెళ్లి చేసుకున్నారు. బెంగళూరులోని వైట్ ఫీల్డ్ సమీపంలోని హగడూర్లో స్థిరపడ్డారు ఈ జంట. 12 ఏళ్ల క్రితం పెళ్లితో మొదలైన వీరి సంసారం చాలా సంతోషంగా ఉంది. చదువుకు తగ్గ ఉద్యోగం రాకపోవటంతో మహేష్ ఆటో డ్రైవర్గా ఉంటే, భార్య తేజస్విని ఫైనాన్స్ ఆఫీసులో పనిచేస్తుండేది. ఇలా ఆనందంగా ఉన్న వీరి జీవితంలోకి గజేంద్ర అనే యువకుడు వచ్చాడు. తేజస్వినితో పరిచయం పెంచుకున్నాడు. ఇలా ఈ పరిచయం కాస్తా వివాహేతర సంబంధంగా మారింది. భర్తకు తెలియకుండా గజేంద్రను ఇంటికి తీసుకువచ్చి గడిపేది తేజస్విని. అంతేకాదు భర్తకు ఆ పని ఉంది, ఈ పని ఉంది అని చెబుతూ ఉద్యోగం పేరుతో గంటలు గంటలు గజేంద్రతో గడిపేది. దీంతో భర్త మహేష్కు అనుమానం వచ్చింది. 2024 ఆగస్టు 9 శుక్రవారం నాగుల పంచమి రావటంతో ఆ రోజు గిరాకీ ఉంటుందని మహేష్ సూర్యుడు ఉదయించక ముందే లేచి డ్యూటీకి వెళ్ళిపోయాడు. భర్త బయటకు వెళ్లటంతో భార్య తేజస్విని ప్రియుడు గజేంద్రకు కాల్ చేసి ఇంటికి రప్పించుకుని రొమాన్స్లో ఫుల్ బిజీగా ఉంది తేజస్విని. ఇంతలో ఇంటికి వచ్చాడు భర్త మహేష్. ఇద్దరూ శృంగారంలో మునిగితేలుతూ దొరికిపోయారు. ప్రేమించిన భార్య మోసం చేయటం తట్టుకోలేకపోయాడు మహేష్. భార్యపై కోపంతో దాడి చేశాడు. దీంతో తేజస్విని, ఆమె ప్రియుడు గజేంద్ర కలిసి ఛార్జింగ్ వైర్తో మహేష్ గొంతు నులిమి చంపేశారు. మహేష్ని చంపిన విషయం ఎవరికీ తెలియకుండా కవర్ చేద్దామనుకున్నారు. వారికి ఏం తెలియనట్టు కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి దొంగ ఏడుపు ఏడ్చింది. వారు రాగానే నటించటం మొదలుపెట్టింది. మహేష్ వచ్చి నన్ను డబ్బులు అడిగాడు. నా దగ్గర లేవు అని చెప్పాను. నాపై కోపంతో దాడి చేయటానికి వచ్చాడు. భయంతో తోసేశాను కట్టుకథ చెప్పింది అత్తమామలకు. కోడలు చెబుతున్న మాటలను నమ్మలేకపోయారు. మహేష్ మెడపై ఉన్న వైరు గుర్తులు చూసి అనుమానించారు. కోడలిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు తమదైన స్టైల్లో గజేంద్ర, తేజస్వినిలను విచారించేసరికి నిజం ఒప్పుకుంది తేజస్విని. ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కపెడుతోంది.